హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Bangkok muchatlu. Friends, ఈరోజు కాకరకాయలతో ఒక మంచి రెసిపీని అయితే చేసి చూపిస్తున్నాను. కాకరకాయలు అంటే ఇష్టపడిన వాళ్ళంటూ ఉండరు. కాకరకాయలని ఇలాగ ఉల్లికారం పేస్ట్ చేసుకుని గ్రేవీ కర్రీలా చేస్తున్నాను. టేస్టీ అయితే చాలా బాగుంటుంది. నేను ఇలా ఫస్ట్ టైం ట్రై చేసి చేస్తున్నాను. కాకరకాయలతోటి చాలా వెరైటీ రెసిపీస్ అయితే చేసుకోవచ్చు. కానీ నేను చేసిన రెసిపీ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. ఇదేం కర్రీ కూడా తెలియకుండానే పిల్లలు తినేస్తారు, ఏంటని కూడా అడుగుతారు, అంత ఇష్టపడి తింటారు.
చాలా బాగుంది. ఏంటి ఏంటది?
ఉల్లికారం ప్రిపేర్ చేసుకుని కాకరకాయలతోటి ఇలా గ్రేవీ కర్రీ చేసుకోవడం, రైస్తో కలుపుకొని తినడానికి అయితే చాలా బాగుంటుంది. చపాతీ రోటీస్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా కాకరకాయలని ఇలా కట్ చేసుకుని ఉప్పు పసుపుతోటి వాష్ చేసుకోవాలి. కాకరకాయలని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా లావుగా కట్ చేసుకుంటే చేదుగా ఉంటుంది, పిల్లలు తినరు. అందుకని నేను ఇలా కట్ చేస్తున్నాను. గ్రేవీలోకి అయితే మెల్ట్ అయిపోతాయి పీసెస్ కూడా. ఉప్పు పసుపు వేసి బాగా కడిగి ఒక 5 మినిట్స్ తర్వాత వాటర్ తీసేసేయాలి. ఉల్లికారం కోసం ఒక ఫ్రై ప్యాన్లోని ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, ఇలా ఉల్లిపాయలను కూడా ఇలా కట్ చేసుకోవాలి. వెల్లుల్లి, 2 స్పూన్ల ధనియాలు యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర, వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, వెల్లుల్లిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లికారం పేస్ట్ వల్లనే కాకరకాయ కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. ఆనియన్స్ బ్రౌన్ కలర్ చేంజ్ అయినంత వరకు ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి మంచి రెసిపీస్ కోసం పక్కనున్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఆనియన్స్ ఇంకొంచెం బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. కాకరకాయల్ని ఉప్పు పసుపు తోటి వాటర్లో వేసి ఇలా కడిగి తీసుకోవాలి. అస్సలు చేదు అనేది ఉండదు. ఈ కాకరకాయలు వండిన తర్వాత కూడా చాలా చేదుగా ఉంటాయి. కాకరకాయ చేదు అనేది అస్సలు ఉండదు. ఈ విధంగా కర్రీ చేసుకుంటే అంత బాగుంటుంది కర్రీ. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్ల దాకా తాలింపు దినుసులను యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పును ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకోవాలి. ఎండుమిర్చి, కరివేపాకు, దంచుకున్న వెల్లుల్లిని కూడా వేసుకుంటే తాలింపు అనేది చాలా బాగుంటుంది. ఉల్లికారంలో కూడా వెల్లుల్లిపాయ యాడ్ చేశాను, కానీ ఇక్కడ తాలింపులో కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాగ తాలింపు వేసుకుని వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేయించుకోవాలి. ఈ కాకరకాయలు కట్ చేసినప్పుడు సీడ్స్ అయితే అస్సలు బయటికి రాలేదు. చాలా బాగా కట్ అయ్యి చాలా లేతగా కూడా ఉన్నాయి. ఇలాంటి వాటితోటి కర్రీ చేసుకుంటే ఈ గ్రేవీలోకి మెల్ట్ అయిపోతాయి పీసెస్. కర్రీ తినడానికి కాబట్టి చాలా బాగుంటుంది.
ఆయిల్లో కాకరకాయ పీసెస్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కర్రీ చేయడానికి. హై ఫ్లేమ్ మీద ఒక 15 మినిట్స్ పడుతుంది ఫ్రై అవడానికి. ఆనియన్ పేస్ట్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉంటే చాలు, కర్రీ రెడీ అయిపోతుంది. ఫ్రై చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు ఇవి చల్లారిపోయాయి. మిక్సీ జార్లోనే కొంచెం సాల్ట్, కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్సీ పట్టుకోవాలి. కాకరకాయ ముక్కలకు కూడా సాల్ట్ పట్టేలాగా ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు సాల్ట్ కూడా పీసెస్కి బాగా పడుతుంది. కాకరకాయ పీసెస్ ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఒక 80% కాకరకాయ పీసెస్ ఫ్రై అవ్వాలి. అప్పుడు ఈ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. కర్రీ దించే ముందు యాడ్ చేసుకోవాలి, 5 మినిట్స్ ముందు అంతే. ఎందుకంటే ముందుగానే ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదు. కాకరకాయ హెల్త్కి చాలా మంచిది. వారానికి ఒక్కసారి అయినా సరే కాకరకాయ కర్రీ మేము చేసుకుంటాము. కాకరకాయలతోటి నేను చాలా వెరైటీస్ చేస్తుంటాను. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉల్లికారాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లికారం వల్ల ఈ కాకరకాయ పీసెస్కి చాలా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ ఉల్లికారంతో చాలా వెజిటేబుల్స్ తోటి ఇలాగ గ్రేవీ చేసుకున్నా సరే చాలా బాగా సూట్ అవుతుంది. రైస్తో కానీ రోటీస్తో కానీ తినడానికి చాలా బాగుంటాయి. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే కర్రీసే కాకుండా ఇలాగ కాకరకాయతోటి కర్రీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఫ్రైస్ ఎక్కువగా చేసుకుని ఉంటాము. కర్రీ అయితే రెడీ అయిపోయింది. 5 మినిట్స్ తర్వాత ఇంకా కర్రీ దించేసుకోవడమే. కొత్తిమీరని యాడ్ చేసుకుని లిడ్ పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక సర్వింగ్ బౌల్లోని సర్వ్ చేసేసుకోవాలి. వెజ్ కర్రీస్ ఇలాగ స్పెషల్గా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకునే ప్రాసెస్ని బట్టి ఉంటుంది కర్రీ టేస్ట్ అనేది. ఈ కర్రీ కోసం అయితే నేను ఒక హాఫ్ కేజీ కాకరకాయలను అయితే తీసుకున్నాను. కాకరకాయలు సన్నగా కట్ చేసి ఫ్రై చేయడం వల్ల ఆనియన్ పేస్ట్లోకి కలిసిపోయాయి. కొంచెం పెద్ద సైజ్ కావాలంటే కట్ చేసుకుని ఫ్రై చేసుకోవచ్చు.
పైన కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని వేడివేడి అన్నంలోని ఈ కాకరకాయ ఉల్లికారం కర్రీని వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్తోనే కాదు, రోటీస్తో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వేడివేడి అన్నంలోని వేడివేడిగా కర్రీ వేసుకుని తినండి, ఇంకా సూపర్ టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ టైం కూడా ఎప్పుడైనా ఇంక ఇలాగే చేయాలనిపిస్తుంది. వేసిన ఉప్పు కారం అయితే కరెక్ట్గా సరిపోయాయి. ఇలాగా రైస్ కలిపేసి పిల్లలకి పెట్టండి. ఏం కర్రీయో కూడా తెలియదు, చాలా టేస్టీగా ఉందని కూడా మొత్తం అన్నం అంతా తినేస్తారు.
తింటావా?
చాలా బాగుంది. ఏంటి? ఏంటది?
బాగుందా?
చాలా బాగుంది.
కాకరకాయ నచ్చిందా? ఇది ఫ్రెండ్స్, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే కాకరకాయలతోటి ఇలాగా స్పెషల్గా ఉల్లికారంతో గ్రేవీ చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. రైస్తో కానీ రోటీతో కానీ సూపర్ కాంబినేషన్ అనే చెప్పాలి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching.